ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. టాలీవుడ్ హీరో రామ్ పోతినేని, డైరెక్టర్ పూరి జగన్నాథ్ కాంబినేషన్లో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ మూవీ గుర్తుంది కదా? అప్పట్లో ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. అయితే ఈ సినిమాలో హీరో రామ్ మెదడులోకి మరో వ్యక్తి జ్ఞాపకాలను ఓ చిప్ను అమర్చి ట్రాన్స్ప్లాంట్ చేస్తారు కదా. నిజానికి అలా ఎక్కడైనా చేస్తారా? మనిషి మెదడు ఒక ఎలక్ట్రానిక్ చిప్ కంట్రోల్ చేయటం సాధ్యమేనా? సినిమాలో కాబట్టి ఇవన్నీ సాధ్యమవుతాయని అనుకుంటాం. కానీ నిజంగానే ఓ వ్యక్తి మెదడులో చిప్తో జీవిస్తున్నాడు. అవును, అతడే అమెరికాకు చెందిన Noland Arbaugh. Noland Arbaugh Elon Musk యొక్క న్యూరాలింక్ సంస్థ అభివృద్ధి చేసిన బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ ఇంప్లాంట్ను మొదటగా స్వీకరించిన వ్యక్తిగా ప్రసిద్ధి చెందాడు. అథ్లెట్ అయిన అర్బాగ్ రెండు వేల పదహారులో సమ్మర్ క్యాంప్ కౌన్సిలర్గా పనిచేస్తున్నప్పుడు ఈత కొడుతూ జరిగిన ఒక ప్రమాదంలో అతని వెన్నెముక తీవ్రంగా గాయపడింది. దీంతో అతను భుజాల కింది భాగంలో పక్షవాతానికి గురయ్యాడు. ఎంతమంది వైద్యుల వద్ద చికిత్స చేయించుకున్నప్పటికీ ఫలితం లేకుండా పోయింది. అయితే ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్కు చెందిన స్టార్టప్ సంస్థ న్యూరాలింక్ రెండు వేల ఇరవై నాలుగులో అతడిని ఓ ప్రయోగంగా వాడుకోవాలనుకుంది. అందుకోసం అతడిని సంప్రదించగా పక్షవాతం కారణంగా ఇతరుల సాయంతో జీవించడం విసిగిపోయిన నోలాండ్ ఈ ప్రయోగానికి కూడా అంగీకరించాడు. ఇందులో భాగంగానే ఆరేళ్ల ఒప్పందంపై మెదడు ఆలోచనలను కంప్యూటర్ ఆదేశాలుగా పనిచేసే ఓ చిప్పును నోలాండ్ మెదడులో ప్రవేశపెట్టింది న్యూరాలింక్. దీనిని బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ అని పిలుస్తున్నారు. అంటే అర్థమయ్యే భాషలో చెప్పాలంటే టెలిపతి అన్నట్లు. మనుషుల ఆలోచనల నుంచి ఉత్పన్నమయ్యే చిన్న చిన్న విద్యుత్ ప్రేరణలను గుర్తించి వాటిని డిజిటల్ కమాండ్లోకి అనువదించి ఈ చిప్ పనిచేస్తూ ఉంటుంది. చిప్ అమర్చిన శస్త్రచికిత్స తర్వాత స్పృహలోకి వచ్చినప్పుడు మొదటగా తన వేళ్లను తిప్పడం గురించి ఆలోచించడం ద్వారా స్క్రీన్పై కర్సర్ను నియంత్రించగలిగానని నోలాండ్ వివరించారు. ఈ ఇంప్లాంట్ ద్వారా నోలాండ్ చెస్, వీడియో గేమ్స్ వంటివి కూడా ఆడగలుగుతున్నాడు. అయితే ఇదే సమయంలో న్యూరాలింక్ సంస్థ తన తదుపరి అడ్వాన్స్డ్ చిప్ను తయారు చేసే పనిలో మునిగిపోయింది. ఇక నోలాండ్ భవిష్యత్తులో రాబోయే అడ్వాన్స్డ్ ఇంప్లాంట్తో తన వీల్ చైర్ లేదా రోబోట్ను నియంత్రించాలని ఆశిస్తున్నాడు. ఇందుకోసం క్లినికల్ ట్రయల్స్లో పాల్గొంటున్నాడు. ప్రస్తుతం నోలాండ్ తరువాత వర్షన్ ఇంప్లాంట్ను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి చూడాలి, నోలాండ్పై జరుగుతున్న ఈ ప్రయోగాలు విజయవంతమైతే భవిష్యత్తులో ఈ రోబోటిక్ బ్రెయిన్సే రాజ్యమేలే అవకాశం కనిపించవచ్చు.